ఎన్నికల ప్రచారంలో భాగంగా ycp భీమిలి అభ్యర్థి muttamsetti srinivasa rao భీమిలి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ప్రజలు అవంతి శ్రీనివాసరావుకు బ్రహ్మరథం పట్టారు. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో కలిసి పెద్ద ఎత్తున భారీ బైక్ ర్యాలీతో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గంలో సుమారు మూడు వేల కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. అన్ని వర్గాలకు న్యాయం చేసే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. మే పదమూడున జరగబోయే ఎన్నికలకు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
స్లోగా వెళ్ళండి అమ్మా, స్లోగా వెళ్ళి డీజే. అలా బండి నాకు చెప్తాను.
ఇచ్చేసిన ప్రతి ఒక్కరూ సైడ్కి రావాలి, నెమ్మదిగా రావాలి.
ఈరోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో నేను, నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, మా స్థానిక నాయకులతో కలిసి రాజీవ్ గృహకల్పలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక ఆరు వేల మంది పైన ఉన్నారు. మూడు సచివాలయాలు ఉన్నాయి. ఈ ఆరు వేల మందికి ఈ ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ అరవై కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక ఐదు కోట్లు మన అభివృద్ధి ఖర్చు పెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా హాస్పిటల్ ఒకటి, జిమ్ ఒకటి, శ్మశానం ఒకటి, నాడు నేడు ద్వారా స్కూల్ ఒకటి, ఇలాగా మరి పార్క్ ఒకటి, ఇవన్నీ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అరవై కోట్లు అంటే ప్రతి మనిషికి ఎంత పడింది? ఒక లక్ష రూపాయలు పడింది యావరేజ్. వాళ్ళ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అలాగే నియోజకవర్గం మొత్తం రెండు వేల వందల కోట్లు ఖర్చు పెట్టాం మామూలుగా. మరి అలా చూస్తే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి పాతి లక్షల కుటుంబాలకి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసిన వ్యక్తి, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు ఏకపక్షంగా ఆయన ఓటు నిర్ణయించుకున్నారు. సో రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో మీ ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును, రెండు ఓట్లు కూడా, ఒకటి ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి, ఎమ్మెల్యేగా నాకు, ఆవిడదేమో నెంబర్ వన్ సీరియల్, నాది నెంబర్ ఫోర్ బ్యాలెట్ పేపర్ మీద. కాబట్టి రెండు కూడా దాని గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని.